ఇవాళ మహబూబాద్ జిల్లా అధ్యక్షుని కనుక ఇక్కడ మహబూబాద్ ఎంఆర్ఓ ఆఫీస్లో మేము ఇప్పుడే ఎంఆర్ఓ వినతి పత్రం ఇచ్చినాం. ఇవాళ ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై సంవత్సరాల కా కాంచి రేషన్ కార్డు అనేది లేదు కనుక పేద ప్రజలకి స్కూలుకు పోయినా పిల్లగాళ్ళకి రేషన్ కార్డు అవసరం లేదు, ఏ హాస్పిటల్ పోయినా రేషన్ కార్డు అవసరం లేదు. ఇవాళ ఏ ఆపదకి వచ్చినా ఏదైనా మంచి చెడుకి అన్నిటికీ కూడా రేషన్ కార్డు ప్రధానం. ఇవాళ మొత్తం కూడా పేద ప్రజలు రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది అవుతుంది. గత ప్రభుత్వాలు కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం మరి రేషన్ కార్డు ఇస్తాం, నిత్య అవసర వస్తువులు కూడా రే డీలర్ షా డీలర్లో ఇస్తామని చెప్పారు, సన్న బియ్యం ఇస్తానన్నారు. కనుక అట్లాంటివి మొత్తం కూడా ఏర్పాటు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇవాళ నిరుద్యోగ సమస్యతో పాటు ఉద్యోగాలు లేక కూడా చాలామంది ఇబ్బంది పడతారు. నిరుద్యోగ సమస్యను కూడా పరిష్కారం చేయాలి. ఇవాళ ప్రధానంగా రేషన్ షాప్ ఇచ్చే బియ్యం ఇచ్చే వాళ్ళకు కూడా ఉద్యోగాలు మరి పర్మనెంట్ అనేది లేదు. వాళ్ళని కూడా ఏదైతే డీలర్షిప్లు ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగంగా గుర్తించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రగతిశీల యువజన సంఘం POW మేమందరం కూడా ఇప్పుడే ధర్నా చేయటం జరిగింది. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ప్రధానమైన అంశం ఉద్యోగాలు, ఇవాళ రేషన్ కార్డు, పర్మనెంట్ జాబులు కోసం మేము ఉద్యోగ ఉద్యమిస్తున్నాం.
పివైఎల్ మహబూబాద్ మండల కార్యదర్శిగా నా పేరు తెల్లబైన కృష్ణ. ప్రధాన ఏంటంటే ఈరోజు కొత్తగా రేషన్ కార్డులను మంజూరు చేయాలని, అదేవిధంగా రేషన్ కార్డులు సన్న బియ్యంతో కూడిన తొమ్మిది నిత్యావసర వస్తువులు ఇవ్వాలని, అదేవిధంగా రేషన్ డీలర్లని గవర్నమెంట్ ఉద్యోగులు గుర్తించాలని మా మూడు డిమాండ్లతోటి ముందుకు వచ్చాము. దీనికి మీ ప్రభుత్వం ద్వారా మేము ఏం చెప్తున్నాం. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చేటప్పుడు వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టిండు తొమ్మిది రకాల నిత్యావసర వస్తువులతో కూడిన వస్తువులతో కూడిన సన్న బియ్యం ఇస్తానని తను మా మేనిఫెస్టో పెట్టిండు కనుక తప్పకుండా వెళ్ళాలి.